అమ్మమ్మ సైలెన్స్. అలా చేయద్దు. రమ రంగులందరి దేవి శారదా. శరణ శరణి అవతార శరణి అవతార వాయమ్మ ఓకమ్మ నీవు తుంగభద్రకాల తులసారదమ్మ. ఆ రుచ్చమా విల్లు ఆకు తోటలు కనక శారద బండి ఓం శారదుండ మా స్వామి మల్లయ్య కులగురు వీరయ్య. నీ పాద పాదార అది వేలు దాన్ని అది వేలు దాన్ని. కుడి కుడి బంతులాల కుడి బంతులాల కూర్చున్న పెద్దలార గుణమంతులా. అదిగో కతే కని సీనమే కని భాగవతమే కని మొదట్ల వింటేనే కోసవెల్ల అర్థమవును తల్లులారా. కథ మొదలు పెట్టినాక మీరు ముచ్చట్లు పెడితే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. ఉన్నదే ముగ్గురు ఉన్నారు తల్లులారు. ఇంటేనేమో మీ పుణ్యం, వినపోతే మా కర్మకి అనుకుంటామమ్మా. అమ్మమ్మ ఇది ఒక సినిమా కాదు, రికార్డ్ డ్యాన్స్ కాదు, కంప్యూటర్ కాదు, రామాయణం కాదు, భారతం కాదు, బాలనాగమ్మ కథ కాదు, చేతుల సెల్లు కాదు. ఏమి కథ అంటే తల్లులాల పూర్వకాల నమగ పుణ్యము గల్ల తల్లి చరిత్రే వీనాడి కథలాటనమ్మ. నా భరత భాగవతమందు గురుడా మరి ఎట్లా ఉన్నది? ఆరా ధర్మంగ నగుర మేలరాదు తులిసంగ మారాదు తన భార్య అడవిల్లంగ అమ్మవారు చూడు గుణ సుందరి దేవి. అగో పీడలు మిద్దెల బంగుళాలు భగవంతులు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తాడనమ్మా. ఈ ఎండంటే పిండై గుర్తల్ని బంగారం అంటే బాచరీతి కలిగి ఉన్నది. అగో ఆడదై భూమి మీద పుట్టినాడు ఏ తల్లి కోరుకున్నా కొడుకుల గనాల కోరిక తీరాల, బిడ్డల గనాల భ్రమ తీరాలే, మంచి పేరనిపించుకోని మానవ చెత్త మట్టె గలవాలే. కంటేనే పేరుంటది గాని కనుక మనము గొడ్డొల్లమై చచ్చిపోతే రేపు పొద్దుగాల మనల్ని యాది చేసే మానవుడు లేని లేడంటారు.
ఈ ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ, ఆడదాని కడుపు వండపోతే విలువ తక్కువ అన్నారు. అరటి గొడ్డురాలు ముఖము చూసిన అదృష్టము దక్కగాని పుట్టుగొడ్డురాలు ముఖము చూస్తే పుణ్యము దక్కదన్నారు. అమ్మా, ఆడదానికి దేవుడు ఇచ్చిన వరం మాతృత్వమనగా అమ్మ అని పిలిపించుకొని ఆడితనమే ఇది పాడుతనమన్నారు. లక్షల కతికారి అయిన లవలమన్నమే తింటాడు గాని మెరుగు బంగారమని మింగి మానవుడు జావలేడు. తల్లి గర్భము నుండి రావంగ ధనము దేరు ఎవ్వలు ఎల్లిపోయిన నాడు ఎంటరాదే. అగో అప్పటికిప్పటికన్నారు 8 ఏళ్లల్లో ఆడిన ఆటలు కావాలి, 16 ఏళ్లల్లో చదివిన చదువు కావాలి, 22 ఏళ్ల కన్నా పెళ్లి కావాలి, 32 ఏళ్లకు పిల్లలు కావాలి, 40 ఏళ్ల కట్టము వెయ్యాలి, 50 ఏళ్ళ కుప్ప కావాలి, 60 ఏళ్లకు మానవుడు కూర్చొని తినాలనమ్మా. అని ఏడు మేడల్ల కళ్ళ తల్లి చూడు కానాడు గుణసుందరి దేవి కలకల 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 కన్నీరు పెడుతుంది. భగవంత, ఇంత రాజ్యం ఇంత దేశం ఉండి ఏమి లాభం, నా కడుపులో పుట్టిన కొడుకులు లేకపాయే, బిడ్డలు లేకపాయే. తన భర్త చూడు తులిసంగ మహారాజు ఇంటి ముందడికి వచ్చిండు. బామా గుణసుందరి దేవని పేరు పెట్టి పిలిచినప్పుడు సతమతమై వచ్చిన భర్తకు భార్య మరి వేనాడు సేద తీర్చాలగాని సమస్య కాకూడదమ్మా. కొడుకులది ఏమో కొయ్య రాజ్యం, బిడ్డలది సవరాజ్యం, అన్నలది అడవి రాజ్యం, అది చేసుకున్న భర్తది సవరాజ్యం అన్నారు. అమ్మా, భర్త పూజ మొదగాలు భగవంతుని పూజ తర్వాత అప్పటికిప్పటికన్నారు. అగో ఆడదై భూమి మీద పుట్టినాడు ఉన్న కాడ ఊడు చల్లాలి, చేసుకున్న భర్తకు విలువనిచ్చి తిరగాలి. చేసుకున్న భర్తకు విలువనిచ్చి తిరగపోతే దానికి గురమే లేదంటారు. ఉన్న కాడ ఊడు చల్లకపోతే ఆడిదా గాడిదా అంటారు. భర్త రెండు ప్రాదాలు కడుక్కొని భ్రవణాలు రింపుకుంటారన్నది చెంబుతోటి నీళ్లు పట్టుకున్నది, చేతుల మంగళారతులు పట్టుకో. సర్వమంగళ రామ సీత రామ రామ చక్కని తల్లి బయలు ఎల్లెనా దేవరామ. చెంబులో ఉదకాళ్ళు పట్టిన రామ రామ, చేతిలోని వాళ్ళు పట్టిన దేవరామ. గంటలాంటి రామ రామ తల్లి లోపల నాది రామ రామ లోనికి మెత్తలు తల్లి మూగలాంటి దర్వాజా రామ రామ మొన్నగానే తల్లి తండ్రి బరక బరక మిద్దెల బంగారు భవనాలు చుట్టూ ఏడు సూర్య రోగిల్లు 12 గుంజల పాల పందిరి భర్త వేడి కత్తంది కాదు రామా. భర్త వేడి కత్తినగా తల్లి భర్త రెండు ప్రాణాల కాడ కొలువు తీరింది. కుడి చేత నీళ్లు వస్తుంది, ఎడమ చేత చూడు భర్త కాళ్ళు కడుగుతున్నదా. కుడి ప్రాణం కడిగేనా కుడి గురులో ఎడమ ప్రాణం కడిగేనా ఎడమ గురులో రావయ్యా ఓనాదా నా ప్రాణే వల్ల రమ్మని భర్తను భ్రమణాలు నింపేనా, రమ్మని భర్తను తల్లి భ్రమణాలు నింపేనా. ఆకులకిచ్చింది ఆవుల మజ్జిగ, దూపలకిచ్చింది దూడ మజ్జిగ, చల్ల మజ్జిగ ఇచ్చింది భర్తను సంతోష పెట్టిన. చిలకలాంటి ముఖం చిల్ల ఉచ్చుకొని అవతలాంటి ముఖం అలగ ఉచ్చుకొని కాయగొట్టిన మామిడి వాళ్ళ కడసిల్ల పోయింది.
ఆ తల్లి గుణ సుందరి దేవి పాదాలు కడుక్కొని పై అల్లుకొని భర్తలో వీళ్ళు నింపుకున్నది. ఆకలికి ఇచ్చింది ఆవుల మజ్జిగ, దూపలకిచ్చి దూడల మజ్జిగ, చల్ల మజ్జిగ సంతోష పెట్టింది. రాజు మరి గుణ సుందరి మోకన చూసే వరకు సిలికల మొఖం చిన్న ఉచ్చుకొని అవసరం కలుగు ఉచ్చుకొని తెంపిన మల్లెలు తినదక్క చేసుకున్నదయ్యా. రోజు రోజు అన్నం పెట్టి బుక్కొక్క ముచ్చట చెప్పేది. ఇవాళ ఏం కట్టం వచ్చింది, ఏం బాధ కలిగింది. అగో దొడ్డిలోన ఎద్దెత్త సంసారం ఎత్తది, ఇంటికాడ ఆడి వాళ్ళు ఎత్త సంసారం ఎత్తదన్నారయ్యా. శుద్ధి కలవని సంసారం చేయొచ్చు, గతికి లేని సంసారం చేయలేము. శుద్ధి కలవని సంసారం అంటే భార్య మాట అంటే భర్త మాట అంటే 4 రోజుల సంసారం 4 భర్త అన్నారు. గతికి లేని సంసారం అంటే మన ఇంట్లో ఏమో తక్కువ పక్క వెంటల బలి తెచ్చుకొని ఆ పూట ఎలా తీసుకోవచ్చు. ఎందుకొరకు చిన్న వేయింది.
అక్క అక్క ముచ్చట పెట్టదు పోడక్క
7 ఏళ్ల పిల్లలాడి పెళ్లి చేసుకున్నా భర్త కట్టవద్ద భార్య అన్నారు, భార్య కట్టవద్ద భర్త అన్నారు. కనుగుడ్డు లాంటి భర్త, కంటి రెప్ప లాంటి భార్య అన్నారు. ఇవాళ మాత్రం సతికి పతి, పతికి సతి అన్నారు. అగో నా భార్య ఎందుకొరకు చిన్నవాయనయ్యా. అయ్యా మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా, అయ్యా మాట నా చెప్పుమా అమ్మా మగవారో చిన్నదానా అలివారు వచ్చినారు మగవారు తిట్టిగా ఇచ్చినొల్ల పేరునయ్యా నాతోటి తెలుపుమా అమ్మ రామ రామ జయ రామ రామ.
నువ్వు చేస్తారా పచ్చకర్ర పచ్చకర్ర
అరే చిలికల మొక్క చిన్న ఉత్తుకొని అవసరం కాలు గుర్తుకున్నది. ఇవాళ మాత్రం చూడు, 7 ఏళ్ల పిల్లలాడు నిన్ను నీ అబ్బాయి రాజు నా చేతిలో పెట్టిండు.
అవు
ఈ ఎడమ చేత కొట్టలే, ఎంగిల్ నోట తింటలేదు. అయ్యా నా పిల్లని తీసి నీ చేతిలో పెడతానా, 3 వరుసల తోడు చూసుకోమన్నారు. 3 వరుసల తాను చేసినప్పుడు ఈ ప్రాంత తోడ ఉంటే చెల్లు అనుకోమన్నారు. కంచం ఇచ్చి అన్న పెట్టినప్పుడు కన్న తల్లి అనుకోమన్నారు. పాప అరగంట భార్యను పరిమించుకోమన్నారు. నువ్వు చిన్న పోత చుట్టాడు కూడా చిన్న వాయనమ్మా, ఎందుకొరకు చిన్నదైనవమ్మా?
ఓ అన్న ముచ్చట పెడతా, ముచ్చట పెడితే అర్థం కాదు, ముచ్చట పెడితే అర్థం కాదు. తినయ్య అరే ఆమెకు చెవులైన మీరు గట్టిగా చెప్తే ఇక్కడికి వినబడుతుందావా? ఆ ముసలి రూమ్లో వారి సపరేట్ ఉన్నదా? తినయ అన్నము లేక కట్ట సీరలు పెట్ట సొమ్ములు లేక నేను చిన్న పోలేదు. ఎండంటే పిండై గురుతల్లి, బంగారం అంటే బాంచరీతి కలిగి ఉన్నది. నాదా భార్య కట్టమత్తే భర్త అన్నారు, భర్త కట్టమత్తే భార్య అన్నారు. సతిపతి న్యాయం సక్కదానం ఉంటే నాదో ఇతర లోకులు ఎవరు చెప్పలేరన్నారు కాదే నాదా. నా మనసులున్న మాట నాదా ఓ నాదా. నాది నారాయణోడా నారాయణోడా నాద తురిసంగరాజా ఓ రాధా. ఈ ఎక్క గుర్రాలు కూడా మనకున్నాయా, ఈ ఏల రాజ్యాలు కూడా మనకున్నాయా. బతుకున్న బంగారం ఉంటే ఓ రాజా, కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా, మన పాపి గర్భమందే ఓ నాదా, మనకు కోరిన కొడుకులన్నారే పాయనా, అతికే బంగారమైన మనకున్నదా, అమ్మంట విలువగాదే ఓ నాదా, నాదా ఆడపిల్లలు మనకు లేపాయనా, కొడుకులు బిడ్డలు లేని సావైనా సావెట్ల దద్దమయ్యా ఓ నాదా, ఆడిన ఈ భూమి మీద పుట్టిన నాడు లంగ పేరు మొయ్యవచ్చే ఓ నాదా, దొంగ పేరు మొయ్యవచ్చు ఓ నాదా, చచ్చిపోతే బొంద పేరు మొయ్యవచ్చు, అది గొడ్డు పేరు మొయ్యరాదే ఓ నాదా, నిండని పండాని చెరువు ఉండేందుకు నాద కాతపూత లేని చెట్టు కలిగేందుకు నాదా కరణి పెంచాని ఆడిది ఓ నాదా, నాదా భూమికి బరవాని జనలల్లరా, నాద పండ్ల చెట్టు అయి భూమి మీద పుట్టినాడు పూతలు ఉయ్యాల కాతలు గాయాల పండ్ల వండాల ప్రయలోకులు అనుభవించాలే. అగో ఆడిదై భూమి మీద పుట్టినాడు కొడుకుల గనాల కోరిక తీరాలి, బిడ్డల గనాల భ్రమ తీరాలే. నాదా ఇవాళ చచ్చేది తెలవది, రేపు చచ్చేది తెలవది, కొడుకులు లేని సావు చావరాదు, బిడ్డలు లేని బతుకు బతకరాదన్నరయ్యా. నాద కొడుకులు బిడ్డలు లేని సావు చత్తే బజార్ల కుక్క చచ్చిపోతే కాలుకు తాడుగట్టి బాయి బొందలేసినట్టు నాదా. సావు శాశ్వతము కాదు, సావు నగతి బతుకు ఉద్దెరా. ఏ మానవుడైనా ఇవాళ ఈ టైంకి ఇంట్లో ఉండవచ్చు, రేపు గిదే టైముకు మానవుడు మట్ల మన్నైపోవచ్చు. మానవ జీవంటే తల్లులాల ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో, మన బొందిన జీవి ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికి తెలవదన్నరమ్మా. నాదా నాదా నా ప్రాణనాథ ఓ నాదా, మన పాపి గర్భమందే ఓ నాదా, మనకొక్క కొడుకు ఉన్నా కొడుకు ఉన్నా కొడుకులంగైన గాని ఓ నాదా, కొడుకు.
దొంగైన గాని ఓనాదా కానని రాజ్యాన కన్నా కొడుకు ఉన్నా వాడు పట్నంలో పని చేసుకుంటా ఉన్నా కాళ్ళు రెక్కలు ఉడికి మనం మంచాల పడ్డనాడు ఏ తెలిసిన పెద్ద మనిషి అన్నవారి నీ అవ్వనెత్తలేదురా నీ నాయన మాట్లాడతలేడు అంటే ఆ కొడుకు మొగోడైనా గిద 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 ఉరికచ్చి అవ్వా నీకేమనిపిస్తుంది నాయనా నీకు ఏమి బుద్ధి అవుతుందిరా అని ఆ కొడుకు ఆ పూట ఆడిదానోలే అండుగుండ సీత పట్టి అరుసోడు ఉడికిచ్చి కంచముల కంకెడేసి అవ్వా తిను నాయనా తినమంటారు. దబ్బన కర్మ తక్కువై చచ్చిపోతే ఆ కొడుకు గానాడు కాళ్ళ సందుల తల పెట్టుకొని కాసేపు ఏడిసి కన్నుల ధర్మంగా దానం చేసి కొడుకులు అన్నారు. నాద కొడుకులు లేకున్నా గాని పర్వాలేదు, కొడుకులు లేకున్నా గాని పర్వాలేదు, మన పాపి గర్భమందే ఓనాదా, మనకొక్క బిడ్డ ఉన్నా బిడ్డ ఉన్నా మన బిడ్డ ఆడవిల్ల ఆడవిల్ల పెరిగి పెద్దదైనా నాడు బిడ్డ ఏడుల్ల అవతలాగా బిడ్డనే బిడ్డని చీననాడు ఓనాదా. అగో ఆడిది పుట్టిందంటే తల్లులారా ఒగింటి కాడ పుట్టి ఒగింటి కాడ పెరిగి ఎన్ని రోజులకున్న ఆడవిల్ల ఒగింటి కాడ ఊడ్చల్లక తప్పదన్నారు. ఆడిది పుట్టిందంటే అక్కడిది అక్కడిది అన్నారు కానీ ఇక్కడిదని ఏ ఒక్కరని లేదు. నాదా మనకొక్క బిడ్డ ఉన్నా బిడ్డ ఉన్నో ఆ బిడ్డను అత్తగారింటి కాడ ఆ బిడ్డ ఉన్ననాడు దబ్బన కర్మ తక్కువై మన ప్రాణం పోయిననాడు ఆ బిడ్డకు కాకితోటి కవరు పంపుతే ఆ బిడ్డ సెల్లల్ల సెలకల్ల పాటి మీద పనులకు పోయిన కాడ గా బిడ్డ ఉన్ననాడు నాద నావ మంచిగా లేదట, మా నాయన మంచిగా లేడట. చేతుల పని సైజార వదిలిపెట్టుకొని ఇంటికి వచ్చే వరకు చేతుల 10 రూపాయలు లేకపోతే ఇంటి పక్క పొంటి అవ్వను బతిలాడి 10 రూపాయలు అడుక్కొని అవ్వ నేను మళ్ళీ వచ్చినాక నీకు కైకిలచ్చి నీ బాకీ తెరుపుకుంటారే అవ్వ.
కన్న పిల్లలు తీసుకొని చేసుకున్న భర్త నెంబడి పెట్టుకొని నా వలేత్తలేదాట, మా నాయన మాట్లాడతలేడాట అని బిడ్డ బిడ్డ ఏడుల్లా వీడా ఎదబోసుకొని బిడ్డ ఉరికి వచ్చి బిడ్డ వచ్చే వరకు కన్నుల్లే అవ్వా దబ్బున కర్మ తక్కువై ప్రాణం పోతే అవ్వను చూసినా బిడ్డ, అయ్యను చూసినా బిడ్డ, నాయనో నీకు ఇంత నిద్ర పట్టలేదా అయ్యా? నిన్ను ఏ కొడుకు దగ్గర తీయలేదా? నీకు ఏ కోడలు ముక్కెడు వేయలేదా రా నాయన? గిద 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 ఉరికచ్చి ముఖం మీద బట్ట తీసి ఆడపిల్లను బిడ్డ నోట్ల నోరు పెట్టి చెవుల మూతి పెట్టి ఒరి నాయనో నాయనా అవ్వరావే అవ్వా, బిడ్డ నచ్చిన అవ్వో, బిడ్డ నచ్చిన నాన్న నాతోటి బాబు మాట్లాడేగయ్యా, నీ ప్రాణం బొంగ ఈ బిడ్డ బాబు నీకు ఆదికి రాలేదా, ఆదికి రాలేదా? కోడి కాదా బిడ్డో పెంట తవ్వినట్టు ఒక్కొక్క మాట వల్లించుకుంటా బిడ్డలు ఎడితే నాదా ఎల్లలోకం నాదా ఏడుసునన్నారయ్యా. మనం కొడుకులు లేని సావు ఎట్లా దద్దాము నాదా, బిడ్డలు లేని బతికెట్లా బతుకుదామయ్యా? ఆడదాంతోటి సుట్టిరుకం, ఆడిదాంతోటి బలిగమన్నారు, ఆడిదాంతోటి రాకట పోకట అన్నారు నాదా. నాదప్పటికిప్పటికన్నారు కన్న తల్లికి ఎరక వందనం గుర్తు గాని కనని తల్లికి మెరక గొడ్డు రాలకి మెరక పిల్ల కుట్టు నొప్పి అన్నారయ్యా. రాజుల పైస రాళ్ళ పాలు, మంత్రసార్ల పైస మరి దొంగల పాలు, గొడ్డ వాళ్ళ పైస గోడ పునాదుల పాలు. మొగోని కడుపుల ఎంత దుఃఖం ఉన్న కాళ్ళ సందుల తల పెట్టుకొని ఏడితే అలికేసిన ఆకిలి దాటది. అగో మొగోంది మోటుగుండి ఆడిదాంది అరడు కళ్ళగుండి ఎడ్డిదో పిచ్చిదో ఒక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డ మీద పడి ఏడితే ఎల్లలోకం ఏడతారు.
నాదా, కోట్ల డబ్బు 7 తక్కెళ్ళ బంగారం మనకుంటే రేపు మనము చచ్చిపోయినాడు కోట్ల రూపాయలు తలాపు రేవుల్ల దీపాలు ముట్టిస్తాయా నాదా? 7 తక్కెళ్ళ బంగారం నిన్ను బాబని పిలుస్తుందా, నన్ను అమ్మ అని పిలుస్తుందా నాదా? నాద గందు కోరకు నాదా, చిన్న పోతీరయ్యా నాదా, చిన్న పోతీనాదా, కొడుకులాగా నాలే కోరికే తీరాలే, బిడ్డలాగా నాలే భ్రమలు తీరావాలే, మొగోంది కట్టము కావాలి, ఆడిదాంది గురము కావాలి. ఆడిదాని వద్ద అన్నము, మొగోని వద్ద సంతానం అల్లరనాదా. పుణ్యాన పురుషుడు మంచోడు దొరుకుత దానాన మొదగాల ఆడదాని కడుపు వండు.
అరే రే రే రే, ఒక్క మాట ఏమన్నావు? ఇవాళ ఎందుకు చిన్నమైనవంటే 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టిన వాళ్ళమైనము. కోరిన కొడుకు లేరు, బహుశా బిడ్డలు లేరు.
ఇటు ముందర జాగ ఫుల్ ఉన్నది సార్.
మనము చచ్చిన దీపం పెట్ట దిక్కు లేదు. వాడు చచ్చే వానికి ఎవడున్నారా లోకం అంటారు బామా. ఇక బామ రావే బామ, గుణా సుందరి దేవి, నీ కొడుకులన్నా మాట నోటికొచ్చి రాదా, ఆ బిడ్డలన్నా మాట నోటికొచ్చి రాదా. మగవాడు బయట తిరిగి వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుతూ మగవాని దువ్వాళ్ళ పోతుంది. ఇంటికాడ కాలేదు మాత్రం చూడు, సోదవర్ధం ఆగబోదు. ఇవాళ కొడుకులు బిడ్డలు కావాలన్నా పాపం చేస్తే పిల్లలు గారు పరమాత్మ ఇయ్యాల సంతానం. మన కొడుకులు పుట్టాలి, బిడ్డలు పుట్టాలి. 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కొట్టిన వాళ్ళమైనవు. భగవంతుడి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా? మన పట్నంలో ఉన్న వాళ్ళు మగ వాళ్ళ కొడుకులు అనిపించుకుందాం, ఆడి వాళ్ళ బిడ్డలు అనిపించుకుందాము. ఈ ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారేస్తారమ్మ.
ఒక్క మాట అన్నావు నాదా.